హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి కారం అనమాట, సంబారు కారం. చాలా సింపుల్గా ఇంట్లో కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. మనం ముడి కారం వేసి చేసే కూరల కన్నా ఈ సంబారు కారం వేసే కూరలు చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. కొందరు కొలతలు తెలియక చేయటం కష్టమని చేయరు, కానీ చాలా ఈజీగా మీకు నేను చేసి చూపిస్తాను. కంపల్సరిగా మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినది ఒక కేజీ కారం అనమాట, ముడి కారం ఇది. కేజీ కారం తీసుకున్నాం మనం. ఇలా ముడి కారం కూరల్లో వాడుకోవటం కన్నా సంబారు కారం వాడుకుంటే కూరలు అనేవి చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మసాలా రెడీ చేసుకుందాం. మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ధనియాలు వేపుకోవాలి. మనకి కేజీ కారానికి మూడు వందల గ్రాముల ధనియాలు కావాలన్నమాట. మూడు వందల గ్రాముల ధనియాలు మనం లైట్గా వేపుకోవాలి. ఎక్కువ వేగ అవసరం లేదు, ఇవి కొంచెం వేడైతే చాలు, కొంచెం మంచిగా వేడైతే చాలు. ధనియాలు అయితే వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం వీటిని. ఒక వంద గ్రాముల దాకా జీలకర్ర వేయించుకుందాం. మనం ఇవన్నీ కూడా కేజీ కారానికి తీసుకుంటున్నాము. మీరు ఇలా కాకుండా కప్పు రూపంలో కూడా కొలతలు తీసుకోవాలనుకో, ఒక ఐదు కప్పులు కారం అవుతుంది మనకి. ఆ కారానికి గాను అర కేజీకి ఐదు కప్పులు కారం అవుతుంది. మనం చిన్న కప్పులు తీసుకుంటే ఏ కప్పుతో అయితే మనం కారాన్ని తీసుకుంటామో అది నాలుగు కప్పులు కానీ ఐదు కప్పులు కానీ అయిందనుకో, అప్పుడు మీరు ఒక కప్పు ధనియాలు వేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర కొంచెం చిటపట్లాడితే చాలు. ఇప్పుడు జీలకర్ర కూడా వేగిపోయింది, ఇది కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా మెంతులు కూడా వేపుకోవాలన్నమాట. లైట్గా వేపుకోండి మెంతులు కూడా, ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా అయితే సరిపోతాయి. మెంతులు కొంచెం వేగిపోయినాక ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి మనం. కొంచెం క్రిస్పీగా వేగితే చాలు కరివేపాకు. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయిన ప్లేట్లోకి తీసుకుందాం. ఒక వంద గ్రాముల దాకా కల్లుప్పు తీసుకుందాం. కల్లుప్పు కూడా తేమ లేకుండా లైట్గా కొంచెం వేపుకుందాం. తడి అనేది లేకుండా కొంచెం ఇలా మనం వేపుకున్నాం అనుకో, ఉప్పులో తడి అంతా పోతుంది. మన కారం అనేది పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది అనమాట. స్టవ్ కట్టేసుకుందాం. చల్లగైనాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం చల్లగైనాక ఈ మసాలాన్ని కూడా రెండు సార్లుగా మిక్సీ వేసుకుందాం అనమాట. ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కదా.
ఇదంతా మిక్సీ పట్టుకొని వేసుకున్నాక బాగా ఒకసారి గంటితో కలుపుదాం. మనం ఎంత గంటితో కలిపినా కానీ కరెక్ట్గా కలిసిపోదు. మళ్ళీ ఇదంతా కూడా ఒక రెండు మూడు భాగాలుగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు చిన్నులపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి పసుపు కూడా వేసుకుందాం. ఒక పావు కేజీ దాకా పసుపు వేసుకుందాం. మనకి కేజీ కారానికి పావు కేజీ పసుపు సరిపోతుంది. ఇదంతా కూడా ఒకసారి కలిపి కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటూ మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే కారం అంతా కూడా అన్నీ కూడా బాగా కలిసిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మనం కారం అంతా కూడా మిక్సీ పట్టుకున్నాక లాస్ట్లో వేసుకునే మిక్సీలో కారంలో మనం ఒక పావు కేజీ దాకా చిన్నులపాయలు పొట్టు తీసి, అంటే పొట్టు తీయటం కాదు, ఇలా రెబ్బలుగా తుంచుకొని వేసుకోండి. చిన్నులపాయలు కూడా ఒక పది నిమిషాలు ఎండలో పెట్టుకోండి. మన కారం అయితే రెడీ అయిపోయింది. చూడండి, అంతా కూడా కలిపేసుకున్నాం. చిన్నులపాయలు వేసినాక కూడా నీట్గా కారం అంతా కూడా కలుపుకున్నాము. ఇప్పుడు మనం మిక్సీ వేసినప్పుడు వేడిగా ఉంటుంది కొంచెం కారం. చల్లగా అయినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకో, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అంతేకాదు, నేను కొంచెం ధనియాలు అనేవి కూడా ఎక్కువ వేసి చూపించాను. కొందరు తగ్గించుకొని వేసుకుంటారు, కానీ కొంచెం ధనియాలు అనేవి ఎక్కువ వేసుకున్నాం అనుకో కారం ఘాటు ఉండదు, చాలా రుచిగా ఉంటుంది. మనకి ఏమి లేని టైంలో ఈ కారం వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. కంపల్సరిగా నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది కారం. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.